స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంది. నానిని మెచ్చుకున్న రాఘవేంద్రరావు. హర్ష రోషన్, శ్రీదేవి ప్రియదర్శి, శివాజీ ప్రధాన పాత్రలు నటించిన తాజా చిత్రం కోర్ట్ చిన్న చిత్రంగా విడుదలై ప్రముఖుల ప్రశంసలు అందుకుంటుంది. సినిమా బాగుందంటూ సినీ ప్రముఖులు, ప్రేక్షకులు చెబుతున్నారు. ఈ నేపథ్యం తాజాగా ఈ సినిమాను ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు వీక్షించారు. సినిమా చక్కగా ఉందని ఆయన పేర్కొన్నారు. నిన్న కోర్టు సినిమా చూశాను, అద్భుతంగా ఉంది, స్క్రీన్పై చూడ చక్కగా ఉంది అని ఈ చిత్రాన్ని రూపొందించిన దర్శకుడు రామ్ జగదీష్ సరైన కథతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారని, ఇలాంటి చిత్రాన్ని నిర్మించి ప్రేక్షకులు అందించిన నాని, ప్రశాంత్ని మెచ్చుకొని తీరాలి. సినిమాలో ప్రతి ఒక్కరూ చక్కగా నటించారు. మరీ ముఖ్యంగా శివాజీ నటన ఉత్తమంగా ఉందని అన్నారు. ఇదే చిత్రంపై రవితేజ కూడా ప్రశంసల వర్షం కురిపించారు. ఈ కోర్టు రూమ్ డ్రామాను చక్కగా తీర్చిదిద్దారు. అన్ని విషయాల్లో టీం పనితీరు బాగుంది. రామ్ జగదీష్ ఈ కథను రాసిన విధానం, స్క్రీన్ మీద తీసుకొచ్చిన తీరు బాగుంది. నటీనటులందరూ మంచిగా నటించారు. ఇలాంటి కథకు నిర్మాతగా వ్యవహరించిన నానికి అభినందనలు తెలిపారు. అయితే ఏముందంటే ఒకసారి చూద్దాం. కోర్టు నేపథ్యం ఏంటంటే 2013లో సాగే ఈ కథ. ఇంటర్ ఫెయిల్ అయిన ఒక కుర్రాడు పెద్దింటి అమ్మాయి అయిన శ్రీదేవితో ప్రేమ జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ సినిమా విడుదల సిద్ధమైంది. జాబిలి అంటే శ్రీదేవి బంధువు మంగపతి పాత్రలో శివాజీ నటన అంతటా ప్రశంసలు దక్కించుకుంటుంది. శుక్రవారం ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమాపై ఉన్న నమ్మకంతోనే గురువారం కొన్ని థియేటర్లో ప్రీమియర్స్ ప్రదర్శించిన విషయం తెలిసిందే. ప్రీమియర్స్ తొలి రోజు వచ్చిన కలెక్షన్ టీం తాజాగా ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా 8 కోట్ల గ్రాస్ వసూలు చేసిందని వెల్లడించింది. తమ చిత్రాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపింది.